పోగారా
రమేశ సతీరా ఓ
పోగా ఆ ఊరు పోగారు.
పోగారు పోగారే.
ఇక
మన కొడుకునే తెచ్చుకుంటావు లంచే.
ఓ కొడుకు కొడుకు సోరప్ప పడిగి నాలుగేళ్ళోడు.
చూడప్ప
కొడుకు సోరప్ప నాలుగేళ్ళోడు ఆడుకుంటాడు. కొడుకు తోడు ఎందుకు రారా నీ వాయికు నా సారి కర్రీ మండోసు
లంచే ఉత్త వస్తానుడే లంచే ఉత్త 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 డెబ్బై పోతాయి లంచే.
డబ్బు ఇడుతుంది.
ఓ ముద్దుగిక్కిన ముచ్చట
మస్తు ఇక్కిరి ముచ్చట.
ఓ కుండ కోరినా ఉన్నట్టు. ఎరుకలు చూడవే మా
కుమ్మ
తుమ్మలేల మంచి ఆనాడు చేశారునైనా.
ఈ ఎరుటూళ్ళ వాడు పోతే
అయ్యో రామో అయ్యో రామ శివుని మహిమ తెలవాయే. అయ్యో రామో అయ్యో రామ శివుని మహిమ తెలవాయే.
డబ్బా డబ్బా అందుకో.
ఎరకలలో బయలుదేరమ్మా.
కోసాడు కోసాడు.
ఓ ఆగుతలేదు రాని
ఎదురై ఎదురై ఎదురేసింది రౌతు పెట్టు, ఇక ఎటు కాదు అది
దాని కూడా నీ పోషించిపోతే నవ్వుదామని చూస్తాను.
రోడ్డు పెట్టు.
కోక ముద్దుగిక్కిరు మెత్తగా.
ఎంత ఎక్కిరు కోక.
లంచ ఎదురైనా నేను
కోక అంటే సీరల లంచ కొడుకు నీకు తెలియదు.
ఆ డబ్బు ఎత్తుకొచ్చు పో.
కోటి మంది డబ్బా.
నాకి నాకి
ఏ ఖాళీకి మారా.
అది దులై
ఏ ఏ
ఏ
ఓ అలా ముక్కలేంటి నీకేమిటా
ఇదే మంచిగా లంచే.
పడ్డలే పడ్డలే ఉన్నది. ఎరకలలో బయలుదేరమ్మా.
మూడు చిక మూడు
మూడు తానరా ఉసిపోతుంది కాటి
గట్టిగా గట్టిగా.
కోటి మంది అవుతుందా మరి? అక్కడ పోయేదాకా ఉంటుందా?
అంగుడు ఊసిపోతే నవ్వుదామని చూస్తారు. అబ్బో
అంగకు
ఓ రౌతు గట్టయ్యా.
అయ్యో రామా అయ్యో పుణ్యం పరిధి తట్టలేమో మరి ఎత్తుకున్నది.
నడు
మొత్తురా మొత్తు మొత్తురా
నిన్ను మొత్తుడే బ్యాంచర్ మొత్తుడని
ఒక్కటే వీడికి.
మొత్తురా మొత్తు.
కొల్లే కొల్లాను.
మొత్తుడే మరి అలాగే
ఏ ఎవరికన్నా
ఏ నీ అక్క కొడతా, నీ చెల్లెని కొడతా, నీ అమ్మని కొడతా బ్యాంచర్.
ఇక కొల్లే
ఓ నువ్వు ఒరిగినాక నీ ముడ్డకర విడి సప్తలంటే కొడుక.
అది పోయి
కొల్లే కొల్లాను.
అయ్యో రామా అయ్యో రామా. ఎరకలు బయలునా ఎరకలు బయలునమ్మా.
ఏంటో కైనా చూస్తారు మాణిక్యపురం అని. మాణిక్యపురమేనా?
ఇద్దరు జతగలుగుతా చూస్తాను
అయితే నా లవ్
అవ్వ
సారి.
చేస్తున్నావు అట్లా వీడియో మెసేజ్ అయ్యి ఫోన్ చేయక చూస్తున్నా, వెనకనే
నీ అవ్వ నాయి ఆయన గడ్డ
పిలు
ఉన్నాడు, రిటర్న్ బ్యాక్ లో ఉన్నాడు, ఫ్రంట్ కు
నీ అవ్వ
ఓరి శ్రీకాంత్గా
నువ్వు ఉన్నావు.
మొత్తం
నీ పిల్లలు ఆయన జతగలుగుతా చూస్తాను.
ఆయన గడ్డ గడ్డే ఉన్నాడు.
కొండే పోటుకు ఇల్లాంటి ఒక్క దెబ్బకి సత్తారా
ఒక్క దెబ్బకి రావాలి మరి.
ఓడోరా నేను పందిని పడితే కొడతానని కొడుక. తట్టలుల్లో తట్టకు తగడు గుల్ల కడు గులిచి పేడ పెడితే మానడు
ఇలాగే గురించి పెడతా
గుల్ల పేడ పెడుతుని.
ఒక్కడే పొడుతు నేర్చుకున్నావు ఇదైతే.
ఇదిగో ఇక్కడ పడవంటే
ఇక్కడ ఇదో ఇక్కడ కూడా ఇక్కడ అది ఎక్కడ అది అది పొడుతులు పని చేసి
ఇంటికాడ అది పడవంటే
తంగళ్ళపల్లి గ్రామంలోకి వెళ్ళి పట్టణాలు ఏడు గంట ఉన్నారా? అది ఎటువంటి మాత్రం కరుణపురి పట్టణం తన్నమ్మ. తట్టలుల్లో
గుండెలు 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 లాగే గుండెలు.
తట్టకు తగ్గడు గుల్లకు మానడు గుల్ల నీవు ఇవి తట్టగా ఉన్నావు ఓ పటేలా తట్టగా ఉన్నా ఓ ఈరయ్య నీకేం కావాలి? ఓ రాపురం గారు అయ్యో రామ అయ్యో రామ. మంచుకున్నప్పుడు ఒడేడు వాగలు ఉరికేది అయ్యో. అటలు పట్టుకొని కరుణపురి లోపల తట్టలు తట్టలు అమ్ముతాను రమ్మా. ఆ బంగుల కాడికి వదలు రాదు కళ్ళ చూసినాడు.
కథలు
మొత్తుకోలంటే కొడుకు మొత్తుకో. ఓ సోరిల్లరా కరిల్లా కూర లేదు లచ్చ కొడుకు తట్టలు అమ్ముకుంటే కర్రీ తెచ్చుకోవచ్చు. కర్రీ మండోసి ఓ సాడి.
అదొక్కటి పని చేయి, ఇక్కడ అరటి పని చేయి, అదొక్కటి అరటి పని చేయి.
ఏ బరండి అంటాడు కంతి, బరండి బరండి
బరండి అబ్బా
వాళ్ళ చుట్టపరికిలు
ఆ బరండి కొత్తున్నారు.
పని చేయి.
ఓ కుడిపేట నా కుడిపేట సూర్యకి నీ నోటి సాడికి
చుట్టిల్లా
తట్టలు తట్టలు అనుకుంటా గుల్లలో అనుకుంటా తిరుగుతున్నారమ్మా.
పాపం పిల్ల అవుతలేదుగా.
ఒక దండరాజు మాత్రం ఎవరి సాదుకోని బాధపడకుండా బంగుళాల ముందుట ఎవరత్తరో ఎవరత్తరో ఎదురు చూస్తాడు రాజు. తట్టలులో
అమ్మ ఎరకలల్లో అన్నమాట రాజు శవునా పెట్టినాడా? ఎరకలల్లా మాటలయ్యా రాజు శవునా పెట్టినాడా? బ్రాహ్మణయ్యా అన్నమాట మాట అది కట్టినాడా?
దేవుడు అటెత్తే అయిపోతుంది.
రాజుకు బ్రాహ్మణయ్య అన్నమాట అది కట్టనే.
చెయ్యి అట్లే ఉన్నాడు, అట్లే ఉన్నాడు,
ఆడదే ఊడేది ఎన్ని కొవ్వలు కూర్చున్నది.
చేయి అట్లే ఉన్నాడు.
రాజుడు ఆనాడు ఇలా కోరయ్యా ఆ బిడ్డను తీసుకొని సాది కట్టుకుంటాడు. భార్య చేతులు పెడితే భార్యకు తన వాత రోగం వస్తుంది. పాల కొరకు ఆ బిడ్డ తండ్రి సాది ఊసులాడబట్టేనమ్మా.
గోరోడు
భవనాలల్లో ఉన్న రాజు ఆ ఎరకలుల్ల వాడ ఇక్కడ భవనాల ముందుకు వచ్చనే
మొత్తురా మొత్తు సుద్దాల కనకడు తార్ల, ఎలిజల కర్తపోసిగాడు తార్ల, గర్లెపల్లి సమ్మడు తార్ల, ప్రాపురం ముత్తిగాడు తార్ల, ఆ ఐదు రూపాయల సామడు తార్ల, ఆ భారతివాడ సారిగారు తార్ల, ఆ పరకాల ముత్తిగాడు తార్ల, ఆ పెద్ద గుడ్డోడు తార్ల, చిన్న గుడ్డోడు తార్ల.
మొత్తుడే.
ఇలా వీళ్ళందరూ పిలిపించి నీ పుల్ల ఎత్తర పుల్ల పుట్టుకు నువ్వు పట్టుకు.
మరి వీళ్ళు అందరూ ఊరి వెళ్ళానే అంటే
వీళ్ళందరూ పిలిపించి పంచాయతీ పెడితే లంచ కొడుకు.
ఏందనుకుంటున్నా కర్రీ మందు వస్తు నన్ను నన్ను మొత్తి క్రీలా నన్ను మొత్తేమో నన్ను మొత్తేమో.
ఆగా ఏంది నువ్వే? హలో
ఎందుకు మొగొన్నారాలే? వారి పరువు పోతే నా పరువు అయినట్టు కాదా, నా పరువు పోతే లంచకుడు పరువు అయినట్టు కానీ నేను కాపాడుకుంటా మొత్తం మొత్తు ఎట్లా సుత్తాను ఎవరు లంచ కొడుకు?
ఇక నేను మొత్తుడు కాదు కానీ రమేషే రావాలి. నేను మొత్తుడు
ఓ వాడికి నీకు నా
వాడు రమేష్ గారు వచ్చి నీ మీద పడితే సత్ సత్తు అవుతుంది.
సుత్తాను.
ఓ అమ్మా.
నిన్ను కాదు కొనే కొడతా, ఆడదాని పానమే నేను కాదురా లంచ కొడతా.
ఓ ఆగు. దీని వల్ల కొడితే మరి
ఎత్తుకోవాలంటే కొడతా.
నువ్వు దీని వల్ల దిగినావు అనుకో,
పలగొట్టుడు.
దీని వల్ల కొడితే ఐదు వందలు ఆపుతారు వాళ్ళు.
అతికి నా చికెన్ కత్తానే రా ఇంటికి కత్తా.
అది ఆడ వాడేసి చిక్కించాడు.
ఇదివరకు ఫలం ఇరగ.
రాజు ఎలవకోటయ్యా, బిడ్డలారా ఇటు రాండి బిడ్డ.
అట్ట కావాలా? పుల్ల కావాలా? అట్టలు పుల్లకు మారాడు గుమ్మి కావాలా? గుమ్మికి మూడు చాలు. ఓ మరి మాట్లాడు లంచ కొడుతు, నువ్వు మాట్లాడవారా?
ఏ మాట్లాడు.
ఇక నాది నాది ఏడ దూరాన్ని ఇస్తాను నేను.
నీకేం కావాలి? అట్ట కావాలా? గుల్ల కావాలా?
ఆ
ఇచ్చ కావాలా? గుట్టి కావాలా? ఏం కావాలి? ఏం కావాలి? ఓ నా బడు చెప్పు.
అది మా నాకు మాట్లాడుతున్నా.
ఆ దూరం పోతా అంటే ఆయన
దగ్గర కట్ట కావాలి,
దగ్గర
దగ్గర పోతారు.
మొగోళ్ళే.
కొట్టకురా మొత్తకురా మొత్తకురా మొత్తి మొత్తి నిన్ను ఎత్తి లంచ కొడుక. మొత్తకురా మొత్తకురా. నా ఎలాంటి కొడుకు వీడిని వేసుకోనంటే ఈ లంచ కొడుకు మందు డబ్బా పట్టుకుని ఆయనకి వచ్చి బాత్రూమ్ కడుగు నిక్కి నిక్కి చూసుడు. నీ బాంచనే నీ కాళ్ళు మొత్తనే. కానీ ఇక వీడు నిజంగా అమ్మతోడు రా, నీకు ఆ సెక్క పెడతారు అలాగే.
ఏ లంచ కొడుకు బతకడు, లంచ కొడుకు బతకదు, ఆ జాంలో బతకదు వీడు.
బిడ్డలారా,
తెలియదు లంచ కొడుక, వీడు బతకదు లంచ కొడుకు.
గొల్ల
అయ్యా
దేవత కానీ నువ్వు గర్వంలే.
ఒక మాట చెప్తాను బిడ్డ. నా బిడ్డను మీరు సాదుకొని ఇప్పుడు సాదుకుంటారా నానా?
సైలెంట్ ఎవరంటే గుస గుస పెట్టి ఎవరు కూర్చో కనబడతారు?
ఈ మూడు చేపలు మంచిగా ఉంటుంది మీరు ఇంకో ఏ పని రాదు.
గది
ఇగో మగ పుట్టవాడు పడితే గుసగుస రావాలి, మిసమిస రావాలి.
మిస మిస రావాలి మిస మిస అంటే మిస మిస అంటే
ఏంటి గుసగుస అంటే ఏంటిది? మిస్ మిస్ అంటే ఏంటిది అతను?
ఏయ్
గుసగుస అంటే ఇంకోళ్ళ కింద రాకుండా ముచ్చట చెప్పాలి. మిసమిస అంటే సైగ.
సై అట్లా ఆట
మగ పుట్టవాడు పుడితే ఎన్ని సైగలే కొద్ది సంసారం
వాడు చూసే
నా గండానే పుట్టినవరా నీ వర్ణానికి సాడిక్కిరో, నీ గోత్రానికి సాడిక్కిరో.
నువ్వే మీరు పోయి
ఓలంటే కొడుకు ఆయన అన్న అయితే డ్రా
ఏం కాదు కళాకారుడు.
నీకు వరుస నాది.
పర్సు లేకుండా నన్ను చేసుకున్నారు లంచ కొడుకు కర్రి మండోసు.
కానీ
నన్ను అప్పుడు నిన్ను అప్పుడు ముద్దుకి కిరణు, ఓ ఈ మహిళ ముద్దుకి కిరి, ఈ మహిళ ముద్దుకి కిరణ్ అన్నాడు.
అంటే అంటే
నీకు గుసగుస ఎక్కిరారు.
ఈ పొలం మంచిగున్నది అన్నాడుగా.
చూసే
ఈ మహిళ మంచిగున్నది. మగోళ్ళకి ఇస్తుండలేరు. సంపద కట్టలే గుణం నీ గుణం కట్టలేరా? సంపదకి ఇట్లే కొడతారా లంచ కొడతారు. మీరు ఎవర్రా మీకు తాగ నేర్పి లంచ ఎవర్రా?
ఏ దాంతో
పెళ్ళాన్ని ఎందుకు కొట్టాలి ఎందుకు కొట్టాలని కాపాడతాయి.
సంపద చెప్పిండ్రా కొట్టు అని. శ్రీకాంత్ మంచోడేరా, సంపద చెప్పిండ్రా శ్రీకాంత్. ఓ ఉప్పులు పడుకుమంటా నేను నేను ఒకరు.
యాగి
ఇక మా ఆయన ఏం చేసిండ్రా?
మీరిద్దరు బాగా
ఏరా కొట్టడానికే ఉన్నావు కనపడు.
ఎందుకు కొట్టాలి పిల్లని ఎందుకు కొట్టాలి అని చూస్తా అంటే నీ అబ్బాయి భార్య
మాటలు బాగా కొట్టరా కొట్టు.
దోస్తలేదు.
నేను ఏ బాయిలో సత్తరా
సాబోవే
మనకు ఆ భవన దేవుడే కాదు. నేను ఏ బాయిలో సత్తరా?
సాబో నీతోనేందే రాజ్యం కొట్టు పోయిందా దేశం కొట్టు పోయిందా? నీ రాజపాసుని అబ్బో.
ఇక్కడ అరే మానవతుంది.
నువ్వు నా వల్ల కాదు రాజ్యం పోతాను. అట్టి చేపల కూర నేనండి నాను నేనండి చేపలు తిన్నాడు షారుచినాడు షారుచినాడు. అట్టి చేపల కూర నేనండి నాను నేనండి నాను చేపలు తిన్నాడు షారుచినాడు షారుచినాడు.
అయ్యో
ఇటువంటి సంసారం నేను చెయ్యలేను, నేను ఉండలేను. నా అమ్మగారింటికి వెళ్ళిపోతా బాయవడి. ఇటువంటి సంసారం ఇటువంటి సంసారం నేను చెయ్యలేను, నేను ఉండలేను. నా అమ్మగారింటికి నేను వెళ్ళిపోతారా, అబ్బాయిల పడి సత్తరా.
అవ్వారింటికి నువ్వు వెళ్ళిపోతే బయలుపడి సత్తే కొనగిరి పోతని నేను ఉంచుకుంటా పెళ్లి చేసుకుంటా. అవ్వారింటికి నువ్వు వెళ్ళిపోతే బయలుపడి సత్తే కొనగిరి పోతని నేను కట్టుకుంటా మ్యారేజ్ చేసుకుంటా.
రోజా మగీదా కరెక్ట్ అయినా ముచ్చటేనా?
ఎందుకు?
నువ్వు బయలు ఎందుకు పడతావు మరి?
భార్య ఎందుకు పడాలి? ఏం కష్టం వచ్చింది దానికి?
గంతగానో మొత్తిక్కిరు నువ్వు చూడుకిరి.
మంచిగా మంచిగా పెట్టిండు మరి.
ఆమె నా పైకే.
అబ్బో వీళ్ళిద్దరు పుండకూరలు ఉన్నట్టున్నారు.
ఏ తప్పుడే సంపద కానీ నువ్వు
పుండకూరినా అబ్బో ఆయన అబ్బో బౌరుకోరు. నేను కూడా రారవో నల్లమోకపోరా.
అదే నువ్వు ఒకటి పో, నువ్వు
ఏం చేస్తా
ఏం చేస్తుంది?
ఒకటి పో,
నేనేం చేస్తున్నా?
నీతో ఏందే నాకు లెక్క, నీతో నాకేందే లెక్క?
అంటే ఇట్లాంటి ఏమన్నట్టురా?
జావ్ అన్నట్టు.
నేను ఊరుకుంటున్నారా?
నువ్వు ఒకటి పో.
ఏం చేస్తా అంటారా?
ఏం చేస్తావే?
నేనేమో చేయకుంటున్నట్లనే ఉంటున్నారా?
ఏటన్నావో?
భువనగిరి బొగ నన్ను ఉంచుకుంటే పెళ్లి చేసుకుంటే సిద్దిపేట సిక్కులని నేను ఉంచుకుంటా పెళ్లి చేసుకుంటా.
మస్తున్నావు పోయిగా.
భువనగిరి బొగ నిన్ను ఉంచుకుంటే పెళ్లి చేసుకుంటే సిద్దిపేట సిక్కులని నేను ఉంచుకుంటా పెళ్లి చేసుకుంటా.
అంతా దొడ్డు బాగుందా? బాగా
వినవా ముద్దు ఎక్కి వినవా?
ఆ, ముగ్గురు.
ఒరుగు ఒరుగురా సుమ్ము. భువనగిరి బొగ నన్ను ఉంచుకుంటే పెళ్లి చేసుకుంటే సిద్దిపేట సిక్కులను నేను ఉంచుకుంటే పెళ్లి చేసుకుంటా.
సిద్దిపేట దిక్కులన్నీ నువ్వు ఉంచుకుంటే పెళ్లి చేసుకుంటే మూలకున్న ముళ్ళుగడ్డ నేనందుకుంటాను ఈ సాబి ఎత్తా.
ఆగో మూలకున్న ముళ్ళు కట్టి నువ్వు అందుకుంటే ఈ సాపు చేస్తే రోడ్డుగా రోకలు బండ
అయితే పుడతా మరి.
పోరాలి.
అందుకుంటా. ఇక ఎరుకలలో వెళ్ళా అంటే గట్టుంటది. ఇంటి ముందరే కట్టిండు భార్య భర్తలు తట్టలో తట్టలో.
బిడ్డలారా, ఇవాళ నిన్ను మిమ్మల్ని పిలిచింది ఎందుకు కాదమ్మా
నేను తట్ట కావాలన్నా, గుళ్ళ కావాలన్నా, కంచె కావాలన్నా అడుగు రావాలి లంచ
బిడ్డ.
ఓ లంజే ఆయన దొరనియ వారిగా
కొడుకు. అడుగు రోజులు తిండికి బండి పనికి లంటు లంచ కొడుకు. ఇసొంటి మొగలు ఆడల దండంటే పుడతారు బాడకావు. నీ అబ్బ లంచ నాకు అన్నానయ్యన్నారు వారి.
ఇక మాట్లాడరా, ఇక మాట్లాడు.
ఇక కొట్లాడదాం ఇక
మంచిగా దంచుతాను, మస్తు దంచుతాను.
మంచిగా దంచుతాను మరి దంచాలా మరి ఇక వరి కోత మిషన్
దంచాలి అట్లా అంటావు నువ్వు. అవేమంటుంది మరి? అవేమంటుంది అవి?
అమ్మో సాలేపు సారక్క అని పిలిచినాడట.
ఊరుకుంటుంది మరి. అవ్వ తిట్టు అంటుందా?
సాలేపు సారక్క అంటే వీడి విడిచిపెట్టి ఇంకోను అన్నాడట.
అవ్వ తిట్టు అంటుందా?
నాకెరికే మీరు మూడు ముచ్చట సంతులని
బిడ్డలారా
ఇలా మిమ్మల్ని ఎందుకో పిలవలేదమ్మా. మీరు తీసుకొచ్చిన మీరు తీసుకొచ్చిన తట్టలన్నీ నాకు అవసరం లేదు బిడ్డ, నాకు గుల్లలు అవసరం లేదు, కంచెలు అవసరం లేదమ్మా. కానీ ఒక మాట బిడ్డ, ఇలా నేను కన్నా నాకు ఒకగాను ఒక బిడ్డ, నా బిడ్డను మీకు సాదుకొని ఇట్లా సాదుకుంటారా బిడ్డ?
మరి ఎందుకని అడిగిన వాళ్ళు గారే. ఎరకలోళ్ళకు మాత్రం ఒక్క కొడుకు కాదా? మరి ఎరకలోళ్ళు అంటే పానాన్ని భయపడటం. కాడకి పోతే చచ్చిపోతారు అంటే కాడ దయ్యం ఉన్నదంటే ఆ దయ్యంతో నాకేమైంది అని తిరిగేటోడు ఎరకలు కులం అంటే అలాంటి జాతి. అయ్యా మరి నీ బిడ్డ నాకు సాదుకొని ఇస్తావంటారు. సరేనయ్యా మరి గిట్లా అని చెప్పిన వాళ్ళు కాలే. ఆనాడు మాత్రం అనగా ఈ బిడ్డను మాత్రం సాదుకొని తంటే నాయన ఇస్తానంటే మేము తీసుకుంటాం, మేము సాదుకుంటాం నాయన.
బిడ్డ ఇలా నా బిడ్డను మీ చేతిలో పెడతానా? అవ్వలేని బిడ్డ, అయ్యలేని బిడ్డ, లేక లేక కలిగింది మొక్కంగా మొక్కంగా మొక్కుడు కూరలు ఒక్క బిడ్డ. ఆ బిడ్డను ఆ ఎంతలో చేతిలో పెట్టబోతాడు. రాజు ఎలవ కోటయ్య కాదురా అబ్బా, అన్ని ప్రేమల కన్నా కన్న ప్రేమలు గొప్ప అన్నరే. బిడ్డని వాళ్ళ చేతిలో పెట్టబోతాడు, సాతి కట్టుకుంటాడే బిడ్డ. పుట్టంగా పుట్టగా పుట్టగా లేక లేక నాకు ఒక బిడ్డవమ్మా. ఇలా మాకు బిడ్డ పుట్టిందని సంబరపడనా, పుట్టిన బిడ్డను సాదుకొని ఇస్తానని బాధపడనా? నువ్వు పుట్టింది రాజుల ఇళ్ళల్లో బిడ్డ,
సీతారాం
నిన్ను ఎరుకలల్ల చేతులు పెడతానా బిడ్డ? నువ్వు పోతే ఒడిసిన కాడు నువ్వు కాదు బిడ్డ, నిన్ను కొట్టేటోళ్ళు ఎంతమందో, నిన్ను తిట్టేటోళ్ళు ఎంతమంది బిడ్డో. నువ్వు ఎంతమంది కాళ్ళు మోపుతే నువ్వు భూమి మీద బతుకుతావో బిడ్డ. అయ్యో నా బిడ్డ రావే నా బిడ్డ, నువ్వెట్లా బతుకుతావో నా బిడ్డో. ఓ బిడ్డ, నువ్వు పుట్టినాది నీ మీద కోటి ఆశలు పెట్టుకున్నవే బిడ్డో. ఏ తల్లైన అనుకుంటారమ్మా, ఏ తల్లైన అనుకుంటారు. లోకం మీద కొడుకులు బిడ్డలు లేనోళ్ళు మాకు కొడుకులు కలగాలి, మాకు బిడ్డలు కలగాలని ఏ తల్లైనా ఏ తల్లైనా అనుకుంటారే బిడ్డో. ఇవాళ ఎండున్నది బంగారం ఉన్నదమ్మా, లక్షల డబ్బు ఉన్నదమ్మా. రేపు రేపటి కల్లా కాళ్ళు రెక్కలుడికి మంచాల పడ్డనాడు కోట్ల డబ్బొచ్చి అమ్మాని పిలుస్తాయా బాబాని పిలుస్తాయా? మేము కాళ్ళు రెక్కలుడికి మంచాల పడ్డనాడు మా సేవ చేస్తాయా బిడ్డో? పచ్చటి చేను మీద రైతుకి ఎన్ని ఆశలు ఉంటాయో కడుపులో పుట్టిన బిడ్డల కొడుకుల బిడ్డల మీద తల్లిదండ్రికి గన్ని ఆశలు అన్నారమ్మా. అయ్యో నా కన్న బిడ్డ కన్న బిడ్డ
అయ్యో నా కన్న బిడ్డ కన్న బిడ్డ
అమ్మాని విలువలేదే నా బిడ్డ.
నువ్వు అమ్మాని పిలువలేదే కన్న బిడ్డ.
ఓ బిడ్డ, నువ్వు అమ్మాని పిలిచిన బిడ్డో, నీ అమ్మ అమ్మ ఆశ తీరిందా? బాబాని పిలిచిన బిడ్డ నా భ్రమ తీరిందా? ఇవాళ నిన్ను కనుడు మా వంతైంది బిడ్డ, నిన్ను సాదుకునే బాగి మాకు లేక బాగినమ్మా. ఈ లోకం మీద చూస్తలేమో బిడ్డ, కన్న కడుపులో పుట్టిన పోగొట్టుకోని.